యేసుప్రభుని ఆరాధిస్తామని ఒకడు, పరిశుద్ధాత్మను ఆరాధిస్తామని ఒకడు. ఎవరిని ఆరాధిస్తారో వీళ్ళకే తెలీదు. తండ్రిని ఆరాధించాలి. ఎందుకు? 4వ అధ్యాయం యోహాను సువార్త 23వ వచనం, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు. యేసును కాదు ఆరాధించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కాదు ఆరాధించడం, తండ్రిని ఆరాధించడం. ఎవరి ద్వారా?
పిడి సుందర్రావు గారు క్రైస్తవులు ఎవరిని ఆరాధించాలి అనే విషయాన్ని గురించి మీరు చెప్పిన ఆ వివరణని విన్నప్పుడు మీకు వాక్యము పట్ల అవగాహన లేదు అని నాకు అర్థమవుతున్నది. ఎందుకనగా క్రైస్తవులు క్రీస్తుని, పరిశుద్ధాత్ముని ఆరాధించకూడదు, తండ్రినే ఆరాధించాలి అని వాక్య విరుద్ధమైన వ్యాఖ్యానము చేసి క్రైస్తవుల మధ్య భేదాభిప్రాయాలను కలిగిస్తున్నారు. ఇక వాస్తవాన్ని పరిశీలిస్తే మీరు చూపించిన రెఫరెన్స్ యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనము 24వ వచనములో తండ్రినే ఆరాధించాలి అని కానీ, తండ్రిని మాత్రమే ఆరాధించాలి అని కానీ ఆ వాక్యములో లేదు. ఒకవేళ మీరు చెప్పినట్లుగా తండ్రిని మాత్రమే ఆరాధించాలి అన్న పదము ఆ వాక్యములో ఉంటే మీరు చెప్పిన వివరణ వాస్తవము అయిద్ది. కానీ ఆ వాక్యములో తండ్రినే ఆరాధించాలని కానీ, తండ్రిని మాత్రమే ఆరాధించాలని కానీ ఆ వాక్యములో లేదు. వాక్య సారాంశమును బట్టి క్రైస్తవులు ఎవరిని ఆరాధించాలి అంటే, బైబిలు గ్రంథములో దేవుడు తనను తాను త్రియేక దేవునిగా బయలుపరుచుకుని ఉన్నాడు గనుక త్రిత్వములో ఉన్న ఎవరినైనా క్రైస్తవులు ఆరాధించవచ్చు. త్రిత్వములో ఉన్న ఎవరైనా ఆరాధనకు అర్హులే. ఎందుకనగా వారు త్రియేక దైవమై ఉన్నారు. యోహాను సువార్త 10వ అధ్యాయము 30వ వచనములోను, అదే యోహాను సువార్త 17వ అధ్యాయము 22వ వచనములోను స్పష్టముగా త్రియేకత్వమును గురించి ఆ వాక్యములో చెప్పబడి ఉన్నది. గనుక క్రైస్తవులు రోమపత్రిక 9వ అధ్యాయము 5వ వచన ప్రకారముగా యేసుక్రీస్తు వారిని